ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. మనము ఈ నూట ముప్పై ఏడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత సతీఖండములో ఆ ప్రయాగయందు మహాత్ములైనటువంటి సకల మునుల ద్వారా చేయబడేటువంటి యజ్ఞమునందు దక్షుడు భగవంతుడైనటువంటి శివ శివ మహాదేవుని ఏ విధంగా తిరస్కరించారు, శాపాన్ని ఇచ్చారు. నందీశ్వరుడు బ్రాహ్మణ కులమును శపించడము, అలా భగవంతుడైనటువంటి శివుడు నందీశ్వరుని శాంతింపచేయడము ఇత్యాది విషయములను ఈ రోజు నుంచి కూడా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, ముందుగా అర్ధనారీశ్వర శ్లోకంలో ఉండేటువంటి ఒక శ్లోకాన్ని మనం తెలుసుకుంటున్నాం. పాదారవిందార్పిత హంసకాయై పాదాబ్జరాజత్వనినుంబురాయ కళామయాయై వికలామయాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యన్ముఖనాశకాయై సమస్త సంహారక తాండవాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. ఓం అర్ధనారీశ్వరాయ నమః. అద పంచక్రోశాత్మక విశ్వనాథ జ్యోతిర్లింగ ధ్యాన శ్లోకం. కృష్ణరామత్రయయుతం కూర్మమత్స్యాదిభిస్తథా అవతారైకనైకైశ్చయుతం విష్ణో శివస్య చ గౌర్యాది శక్తిభిర్యుక్తం క్షేత్రం పరమపావనం బద్ధ్వాంజలిం ప్రార్థయేత మహాదేవం మహేశ్వరం. కాశీ విశ్వనాథేశ్వరాయ నమః. అదా శ్రీ శివకేశవ స్తుతి. లక్ష్మీపదే మధురిపో పురుషోత్తమాద్య శ్రీకంఠ దిగ్వసన శాంత పినాకపానే ఆనందకంద ధరణీధర పద్మనాభ త్వాద్యాపటాయ ఇతి సంతతమామనంతి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః.
మరలా ఈ రోజు మనం శ్రీ శివ మహాపురాణంలోకి ప్రవేశిస్తున్నాం. బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వకాలంలో మహాత్ములైనటువంటి మునులందరూ కూడా ప్రయాగ యొక్క క్షేత్రంలో అందరూ కూడా సమావేశమయ్యారు. అక్కడ కలిసినటువంటి ఆ మహాత్ములందరూ కూడా విధి విధానముగా ఒక గొప్పదైనటువంటి యజ్ఞాన్ని ఆచరించారు. ఆ యజ్ఞమునకు సనకాది సిద్ధగణంబులు, దేవర్షులు, ప్రజాపతులు, దేవతలు, బ్రహ్మను సాక్షాత్కరింపజేసుకునేటువంటి జ్ఞానులు కూడా ఆ యొక్క ప్రయాగ ప్రయాగ క్షేత్రానికి విచ్చేశారు. అలా నేను కూడా అంటే బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నేను కూడా మూర్తిమంతములు మహాతేజ సంపన్నములైనటువంటి నిగమాగంబులతో కూడా సపరివారంగా అతడికి వెళ్ళాను. అనేక విధములైనటువంటి ఉత్సవములతోటి అతడ ఒక విచిత్రమైనటువంటి సమావేశం జరిగింది. వివిధమైనటువంటి శాస్త్ర సంబంధములను గూర్చి జ్ఞాన చర్చ జరిగింది. వాద వివాదములు జరుగుతున్నాయి. మునీంద్ర, అదే సమయంలో సతీదేవి ఆ యొక్క పార్షదులు అంటే శివగణములందరూ కూడా వెంట రాగా త్రిలోకి హితకారి సృష్టికర్త అందరికీ కూడా స్వామి అయినటువంటి భగవంతుడైనటువంటి రుద్రుడు కూడా వచ్చాడు అక్కడికి. అలా భగవంతుడైనటువంటి ఆ పరమేశ్వరుడు ఆ అయినటువంటి ఆ శివుని యొక్క రాకను చూసి సకల దేవతలు, మునులు, సిద్ధులు, బ్రహ్మనైనటువంటి నేను భక్తి భావంతో ఆయనకి నమస్కరించాం, ప్రణమిల్లాం, వారిని అనేకమైనటువంటి స్తోత్రముల చేత స్తుతించాం కూడా. అలా శివుని యొక్క ఆజ్ఞని పొంది అందరూ కూడా ప్రసన్నులై వారి వారి యొక్క స్థానములందు ఆసీనులై ఉన్నారు. అలా భగవంతుని యందు ప్రేమతో వాత్సల్యంతో అనుగ్రహించేది మేమందరం కూడా వారి యొక్క దర్శనాన్ని పొంది మిక్కిలి సంతుష్టులమయ్యాం. తమ యొక్క సౌభాగ్యమును ప్రశంసుకుంటూ అందరూ కూడా ఆ దర్శనం చేత కలిగినటువంటి వారి యొక్క సౌభాగ్యమునంతా కూడా ప్రశంసించుకుంటూ ఉన్నారు. ఈ మధ్యలో ప్రజాపతులు కూడా ప్రభు అయినటువంటి వాడు ఆ దక్షుడు మిగిలిన తేజస్వి అయినటువంటి ఆకస్మికంగా అక్కడ తిరుగుతూ ప్రసన్నుడే అతడికి వచ్చాడు. అంతా ఆ దక్ష ప్రజాపతి నాకు బ్రహ్మదేవుడు నమస్కరించాడని చెబుతున్నాడు బ్రహ్మదేవుడు. ఆ నా యొక్క ఆజ్ఞ చేత అక్కడ సుఖాసీనుడే కూర్చున్నాడు. అలా దక్షుడు ఆ రోజుల్లో సమస్త బ్రహ్మాండమునకు కూడా అధిపతిగా నియమింపబడ్డాడు కాబట్టి అందరి చేత కూడా సమానతుడై ఉన్నాడు. కానీ అతడు గౌరవప్రదమైనటువంటి ఈ పదవిని పొందాను అనేటువంటి ఒక గొప్ప లేనటువంటి అహంకారం అతనికి కలిగింది.
అలా అహంకారం అతను ఉంది కాబట్టి దానికి కారణము అతడు ఏమిటంటే తత్వజ్ఞాన శూన్యుడు, తత్వం ఏ విధంగా కూడా తెలియనటువంటి వాడు. అలా దేవర్షులందరూ కూడా అప్పుడు ఆ దక్ష ప్రజాపతికి నతమస్తకులై స్తుతించారు. రెండు చేతులు కూడా జోడించి ఎవరికి తోచిన విధంగా వారందరూ కూడా ప్రణమిల్లారు. ఉత్తమ తేజస్వి అయినటువంటి ఆ దక్షుడు అందరూ కూడా ఆదరించారు, సత్కరించారు. కానీ అనేక విధములుగా లీలా విహారం చేసేటువంటి వాడు, అందరికీ కూడా దేవదేవుడైనటువంటి స్వామి, ఉన్నతమైనటువంటి లీలాకారుడు, సర్వస్వతంత్రుడు, పరమేశ్వరుడైనటువంటి మహేశ్వరుడు ఆ సమయమున దక్షునకు తలవంచలేదు. అంచేత ఆ స్వామి తన ఆసనమునందే చక్కగా అలా కూర్చొని ఉన్నాడు. అలా నిలబడి దక్షునకు స్వాగతం ఏమాత్రం కూడా స్వాగత సుమాంజలి పలకలేదు. మహాదేవుడు తనకు నమస్కరించకపోవడం చూచి అలా బ్రహ్మదేవుడి యొక్క కుమారుడు అయినటువంటి ఆ ప్రజాపతి, ఇప్పుడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, నా కుమారుడైనటువంటి ప్రజాపతి అయినటువంటి ఆ దక్ష ప్రజాపతి అప్రసన్నుడయ్యాడు, చింతాక్రాంతుడయ్యాడు. అలా అతనికి రుద్రుని మీద ఆకస్మికంగా కోపం వచ్చింది. అప్పుడు అతడు జ్ఞానశూన్యుడయ్యాడు. సహజంగా అహంకారవతం చేత, అహంకారి అయినటువంటి కారణం చేత మహాప్రభు అయినటువంటి ఆ రుద్రుణ్ణి క్రూర దృష్టితో చూసి అందరూ కూడా వింటూ ఉండగా బిగ్గరగా ఎలుగెత్తి కొన్ని మాటలను పలికాడు అని బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు ఆ దక్ష ప్రజాపతి ఏ విధంగా ఆ మహేశ్వరుడి గురించి పలికాడో ఆ యొక్క వాక్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం శ్రీ శివ మహాపురాణం ద్వారా. సమస్త దేవతలు, అసురులు, శ్రేష్ఠులైనటువంటి బ్రాహ్మణోత్తములు, ఋషులు విశేషంగా అందరూ కూడా ఆ బ్రహ్మదేవుడికి భక్తిపూర్వకంగా ప్రణామం చేశారు. ఆయన అంతేకాదు, ఈ దక్ష ప్రజాపతి అంటున్నాడు, నాకు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా నాకు ప్రణామం చేశారు. కానీ ప్రేత పిశాచములతో కూడి మహామనస్సు వలె కూర్చొని ఉన్నటువంటి ఆ దుష్టులైనటువంటి శివుడు మానవుని పరిధి నాకెందుకు ప్రణమిల్లట్లేదు అని అలా అంటున్నాడు. ఇంకా అందరు దేవతలు, అసురులు, శ్రేష్ఠులైన బ్రాహ్మణులు, ఋషులు విశేషంగా నాకు ప్రణామం చేసినా ఈ యొక్క శివుడు మాత్రం నాకెందుకో ప్రణమిల్లట్లేదు. శ్మశానంలో నివసించేటువంటి లజ్జావిహీనుడైనటువంటి ఇప్పుడు ఇతడు నమస్కరించకుండా ఉండడానికి కారణమేమిటి? వీనికి వేదోక్త కర్మలు లుప్తమై ఉన్నాయి. భూత పిశాచములతో సేవించబడుతూ మత్తెక్కి మదోన్మత్త చేత తిరుగు తిరుగుతూ ఉంటాడు. శాస్త్ర విధానం అవహేళన చేసి నీతి మార్గమును సదా కళంకితం చేస్తూ ఉంటాడు ఈ మహేశ్వరుడు, ఈ రుద్రుడు. ఇతనితో ఉండేటువంటి వారు, ఇతని యొక్క అనుచరులు పాఖండులు, దుష్టులు, పాపాచారులై బ్రాహ్మణోత్తములను చూసి ఉద్దండులై వారిని నిందిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రుద్రుడు స్వయంగా స్త్రీ యందు ఆసక్తుడై రతికర్మ ఎందే దక్షుడు కనుక నేను ఇతనికి శాపం ఇస్తానా ఇవ్వడానికి నేను ఉద్యమించాను. ఈ రుద్రుడు నాలుగు వర్ణముల వారి నుండి వేరైనటువంటి వాడు, వికార స్వరూపుడు. వీనిని యజ్ఞమంది బహిష్కృతిని చేయవలసింది అని దక్ష ప్రజాపతి ఈ విధమైనటువంటి మాటలను పలికాడు. అలా ఇతడు అంతేకాదు అంటున్నాడు, ఈ రుద్రుడు శ్మశానమును నివసించేవాడైనటువంటి ఉత్తమ జన్మహీనుడు కనుక దేవతలతో పాటు యజ్ఞము ఇతడు ఈ భాగమును పొందకుండుగాక, యజ్ఞముల యందు ఇతని యొక్క భాగమును పొందకుండుగాక, అంతేకాదు యజ్ఞము నుండి బహిష్కృతిని చేదురుగాక అని ఇత్యాది వాక్యములను ఆ దక్ష ప్రజాపతి పలికాడని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా మనం తెలుసు తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ మరలా మనం ఈ రోజున ఆ భగ పరమేశ్వరుడి యొక్క మంగళాష్టకం కూడా తెలియజేసుకుంటున్నాం. మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం, గౌరీనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.